మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 638. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసు పెదవులపైన ముద్దు పెట్టుకోగానే వసుకి అప్పటి వరకు పడిన టెన్షన్ మొత్తం కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చి నెమ్మదిగా విరాజ్ కాలర్ని పట్టుకుని విరాజ్ పెట్టే ముద్దుకి రెస్పాండ్ అవుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత విరాజ్ వసుని వదిలి వసు వైపు చూస్తుంటే వసు మాత్రం విరాజ్ గుండెలపైన తన తలని ఉంచి అలాగే కళ్ళు మూసుకుని పడుకుంటుంది. విరాజ్ కూడా వసు చుట్టూ చేతులు బిగించి అలాగే ఉండిపోతాడు. అలా 10 నిమిషాలు అవుతున్నా కూడా వసు నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి వసు అని నెమ్మదిగా పిలుస్తాడు. చెప్పు విజ్జు అని వసు అనగానే విరాజ్ వసు తల పైకెత్తి వసు కళ్ళలోకి చూస్తూ, ఏమైందిరా, నువ్వు దేనికో బాధపడుతున్నట్టున్నావు, కానీ నీ కళ్ళల్లో ఈ బాధని నేను అస్సలు చూడలేను. పద, నీకొక మంచి సర్ప్రైజ్ ఉంది, అది వింటే అసలు ఎంత షాక్ అవుతావో నీకు కూడా తెలియదు అని విరాజ్ చిన్నగా నవ్వగానే వసు కూడా చిన్నగా నవ్వుతుంది. ఇంకా విరాజ్ వసు చేతిని పట్టుకుని విక్రమ్ చాంబర్లోకి తీసుకుని వెళతాడు. విక్రమ్ వైష్ణవి లోపలికి వచ్చిన వసుని చూసి కొంచెం ఊపిరి తీసుకుని, హమ్మయ్య వసు, నువ్వు ఆఫీస్లోనే ఉన్నావు కదా, ఇంకా ఇదిగో ఈ విరాజ్ నా వైపు ఎంత సీరియస్గా చూశాడో తెలుసా, నువ్వేదో బయటకు వెళ్ళి లోపలికి వచ్చినట్టు అని అనగానే వసు ఒక క్షణం భయపడుతుంది. సరే కానీ ఈరోజు మా ఫ్రెండ్ నీకు ఒక సూపర్ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు. ఒకటి కాడా కాదు, 2 సర్ప్రైజెస్. మా ఫ్రెండు సర్ప్రైజ్ ఇచ్చిన తర్వాత నీ ఒపీనియన్ నాతో తప్పకుండా షేర్ చేసుకోవాలి, అర్థమైందా అని వైష్ణవి చిన్నగా నవ్వుతుంటే ఇంతలో వైష్ణవి ఫోన్ రింగ్ అవడం వలన వైష్ణవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వైష్ణవి మాట్లాడిన మాటలకి వసు కళ్ళలో ఒక్కసారిగా నీళ్లు చేరగానే విరాస్ని చూడకుండా వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పుకుని కళ్ళు తుడుచుకుంటూ ఉండగా కానీ పక్కనే ఉన్న విక్రమ్ని గమనించుకోదు వసుధార. వసు కళ్ళల్లో కన్నీళ్లు చూడగానే విక్రమ్ కనుబొమ్మలు ముడుచుకోగా వసు వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. తనకి విరాజ్ చెప్పింది గుర్తుకొస్తుంది. ఇదేంటి ఈ వసు ఎందుకు ఏడుస్తుంది, తన కళ్ళల్లో కన్నీళ్ళెందుకు వస్తున్నాయి, నిజంగానే వసుకి హెల్త్ బాగోలేదా, లేకపోతే ఇంకా ఏదైనా జరిగిందా అని విక్రమ్ ఆలోచనలో పడతాడు. విరాజ్ విక్రమ్ వైపు చూసి, ఇంక మేము స్టార్ట్ అవుతాం విక్రమ్, మీరు 8కి కంపెనీ క్లోజ్ చేసి ఇంటికి స్టార్ట్ అవ్వండి అని అనగానే, సరే విరాజ్, ఇప్పటికే టైం 6 దాటింది అని విరాజ్ చెవి దగ్గరికి వచ్చి ఆల్ the best అని అంటాడు విక్రమ్. విరాజ్ చిన్నగా స్మైల్ ఇచ్చి వసు చేతిని పట్టుకుని అక్కడి నుండి బయటకు తీసుకుని వెళ్ళిపోతాడు.
వెళ్తున్న వాళ్ళ వైపు విక్రమ్ అలాగే చూస్తూ ఆలోచిస్తుండగా వైష్ణవి వచ్చి విక్కీ వీళ్ళిద్దరెక్కడా అని అంటుంటే విరాజ్ వసుని తీసుకుని స్టార్ట్ అయ్యాడు. కానీ ఎందుకో భయంగా ఉంది అని అనగానే వైష్ణవి టెన్షన్గా విక్రమ్ వైపు చూస్తూ విక్కీ ఏం మాట్లాడుతున్నావు, భయమేంటి అని అడుగుతుంటే ఏమో తెలియడం లేదు, వసు ఫేస్ చూసావా చాలా డల్గా ఉంది, ఎందుకో విరాజ్ లైఫ్లో ఏదో జరగబోతుంది అని అనిపిస్తుంది, అది పాజిటివ్ అని మాత్రం నేను అనుకోవడం లేదు అని అనగానే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ విక్కీ నువ్వేం మాట్లాడుతున్నావు, ప్లీజ్ ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడకు. ఈరోజు విరాజ్ వసుకి ప్రపోజ్ చేస్తున్నాడు, వసు తనని యాక్సెప్ట్ చేస్తుంది, అలాగే రేపే మనం వసుకి విరాస్కి పెళ్లి చేయడానికి ముహూర్తాలు కూడా పెట్టించబోతున్నాము, ఇదే జరుగుతుంది, ప్లీజ్ దయచేసి నెగిటివ్గా మాట్లాడకు, అది విని ఓపిక నాకు లేదు అని చెప్పి వైష్ణవి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. విక్రమ్ మాత్రం ఇంకా వసు కళ్ళలో కనిపించిన కన్నీళ్ళ గురించి ఆలోచిస్తుంటాడు. విరాజ్ కారు 7 అవుతుండగా వసు కోసం కొత్తగా తీసుకున్న హౌస్ లోపలికి ఎంటర్ అవుతుంది. విరాజ్ కారాపి వసుకి తన చేతిని ఇవ్వగానే వసు కారు దిగి విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ చిన్నగా నవ్వి వసు చేతిని పట్టుకుని మెయిన్ డోర్ దగ్గరికి తీసుకువచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. కానీ లోపలంతా చీకటిగా ఉండడం వలన వసుకి ఏమీ అర్థం కాదు. వసు కమ్ అని చెప్పి వసు చేతిని పట్టుకుని లోపలికి అడుగుపెట్టగానే వసుకి కాళ్ళ కింద స్మూత్గా తగులుతుంటే విరాజ్ హాలంతా డెకరేషన్ చేశాడని వసుకి స్పష్టంగా తెలుస్తుంటే తన కంట్లో కన్నీళ్లాగవు. విరాజ్ స్విచ్ బోర్డ్ దగ్గరికి వెళ్ళి లైట్స్ అన్ని ఆన్ చేయగానే ఒక్కసారిగా హాల్ మొత్తం కలర్ఫుల్ లైట్స్తో ఇంద్రభవనాన్ని తలపిస్తుంటే వసు కొన్ని క్షణాలు అలాగే తన బాధని మర్చిపోయి హాలు మొత్తం చూస్తుంటే తన మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటే వసు పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. వెంటనే విరాజ్ వైపు చూడగానే విరాజ్ నవ్వుతూ వసు దగ్గరికి వచ్చి ఎలా ఉంది డెకరేషన్ అని అడుగుతుంటే చాలా బాగుంది విరాజ్ సార్, మీరే చేశారా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. వసు ఫేస్లో కనిపిస్తున్న సంతోషానికి విరాజ్ మనసులోనే హ్యాపీగా ఫీల్ అవుతూ నేను విక్రమ్ ఇద్దరం కలిసి చేశాము అని అనగానే, అంటే ఆఫ్టర్నూన్ మీరు విక్రమ్ సార్ బయటకొచ్చింది ఇక్కడికేనా, ఇదంతా డెకరేషన్ చేయడానికా అని అనగానే అవును అని చిన్నగా అంటాడు విరాజ్. అసలు మీరు ఈ డెకరేషన్ ఎక్కడ నేర్చుకున్నారు విరాజ్ సార్? నిజంగా బయట కూడా నేనెప్పుడూ ఇలాంటి డెకరేషన్ చూడలేదు. ఇంకా హాలు మొత్తం కలర్ఫుల్ ఫ్లవర్స్తో నిండిపోయింది. ఇంకా ఫ్లోరు అంతా రోజ్ పెటల్స్తో ఎంత అందంగా ఉందంటే నేను మాటల్లో చెప్పలేను అని వెంటనే విరాస్ని హక్ చేసుకుని thank you Viraj sir అని అంటుంది.
పాపం వసుకి అభి తన మొబైల్కి ట్రాకర్ ఫిక్స్ చేసిన విషయం మర్చిపోయింది. వసు మాట్లాడిన ప్రతి మాట కూడా అభికి స్పష్టంగా వినిపిస్తుంటే అభి కళ్ళు కోపంతో ఎర్రగా మారిపోతాయి. అభి కోపంగా, నేను వాడికి దూరంగా ఉండమని చెప్తే నువ్వు వాడితో అంత క్లోజ్గా ఉంటావా? నేను చెప్పిందేంటి, నువ్వు చేస్తుందేంటి అని అభి మనసులో అనుకుని వెంటనే వసుకి విరాజ్ ప్రేమని రిజెక్ట్ చేయమని, లేకపోతే వైషు ప్రాణాలతో ఉండదని మెసేజ్ చేస్తాడు. వసు కళ్ళలో కనిపిస్తున్న సంతోషానికి విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ, నేను ఇప్పుడే వస్తాను వసు, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పి విరాజ్ రూమ్లోకి వెళ్ళగానే వసు చుట్టూ చూస్తూ, చాలా బాగుంది విరాజ్ సార్, నిజంగా మీ ప్రేమ చాలా అద్భుతంగా ఉంటుంది, నిజంగా మీ ప్రేమని పొందడం నా అదృష్టం అని వసు మనసులోనే చిన్నగా నవ్వుకుంటూ ఫ్లవర్స్ మొత్తాన్ని తన చేతులతో తాకుతూ ఉండగా వసు నుండి ఇంకా రిప్లై రాకపోయేసరికి అభికి చిరాకొచ్చి వెంటనే వసుకి మిస్డ్ కాల్ ఇస్తాడు. ఎందుకంటే విరాజ్ ఇప్పుడే వస్తాను అని చెప్పడం అభికి వినిపించడం వలన. వసుకి తన మొబైల్ రింగ్ అయ్యి ఆగిపోవడం గమనించి వెంటనే తన బ్యాగ్లో నుండి మొబైల్ తీసి చూడగానే అభి నుండి మిస్డ్ కాల్ ఉండడం అలాగే మెసేజ్ ఉండడం చూసి వెంటనే ఓపెన్ చేస్తుంది. అది చూడగానే అప్పటి వరకు సంతోషంగా ఉన్న వసు ఆనందం అంతా ఒక్కసారిగా ఆవిరైపోగానే, ఇదేంటి, నేను అలా ఇలా అభికి నాకు మధ్య జరిగింది మొత్తం మర్చిపోయాను, నిజంగా విరాజ్ సార్ పక్కనుంటే నాకు ఏదీ గుర్తుండదు, ఇప్పుడు వీడికి ఏం చెప్పాలి, నిజంగా ఒకవేళ విరాజ్ సార్ నాకు ప్రపోజ్ చేసుంటే వీడు కనుక నాకు గుర్తు చేయకపోతే తప్పకుండా విరాజ్ సార్ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసేదాన్ని కదా అని మనసులోనే బాధగా అనుకుంటూ వెంటనే అభికి రిప్లై ఇస్తుంది వసుధార. ఎందుకు కంగారు పడుతున్నావు, ముందు మంచిగా మాట్లాడి తర్వాత రిజెక్ట్ చేస్తేనే కదా ఇంకా పెయిన్ ఎక్కువ ఉంటుంది, నువ్వేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నా ప్లాన్స్ నాకున్నాయని వసు అభికి చిరాకుగా మెసేజ్ చేయగానే వసు నుండి వచ్చిన మెసేజ్ చూడగానే అభి పెదవులపైన నవ్వొస్తుంది. ఓకే డన్ అని రిప్లై ఇస్తాడు అభి. ఇంతలో విరాజ్ వస్తుండగా వెంటనే తన మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేస్తుంది వసు. కానీ ఇప్పుడు విరాజ్తో మాట్లాడిన మాటలు అభి వినకూడదని వసుకి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవేళ ట్రాకర్ తీస్తే అభికి అలర్ట్ వెళ్తుంది. వసు కొన్ని క్షణాలు ఆలోచించి విరాజ్ రాగానే తను ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి రూమ్లోకి వెళ్ళి తన మొబైల్ అక్కడే ఉన్న డెస్క్లో పెట్టేసి, ఇప్పుడు నువ్వు నా మాటలు ఎలా వింటావో నేను చూస్తాను అని కోపంగా అనుకుంటూ అక్కడి నుండి బయటకు వస్తుంది. విరాజ్ వసు దగ్గరికి వచ్చి వసుకి ఎదురుగా నుంచుని, చాలా రోజుల నుండి నీతో ఒక మాట చెప్పాలని అనుకుంటున్నాను వసు, ఇన్ని రోజులు చెప్పకుండా ఉండడానికి కారణం నాకున్న బాధ్యతలు. ఒకటి వంశీ గురించి అయితే, రెండు వైష్ణవి గురించి. వీళ్ళిద్దరి గురించి నేను కొన్ని రోజులు నా మనసులో మాట నీకు చెప్పకుండా వచ్చాను. కానీ ఇంకా నా బాధ్యత అనేది చాలా వరకు తీరిపోయింది. ఇప్పుడు నేను నా మనసులో మాట నీకు చెప్పాలని అనుకుంటున్నాను అని చెప్పగానే వసు విరాస్ వైపు చూస్తూ ఉంటుంది. విరాస్ నవ్వుతూ తన ముందు ఒక మోకాలిపై బెండయి కూర్చుని వసు చేతిని పట్టుకుని, will you marry me Vasu? I love you Vasu. ఈ మాట నీకు ఎప్పటి నుండో చెప్పాలని అనుకున్నాను, కానీ ఇన్ని రోజులకి నా మనసు విప్పి నా మనసులో మాట నీకు చెప్తున్నాను. I love you Vasu అని విరాస్ వసు చేతిపై చిన్నగా కిస్ చేసి చెప్పగానే వసు వెంటనే విరాస్ చేతిని వదిలేసి అటువైపు తిరిగి, ఏం మాట్లాడుతున్నారు విరాస్ సార్, మీరు నాకు ప్రపోజ్ చేయడం ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు అని అనగానే విరాస్ వెంటనే లేచి నుంచుని చిన్నగా నవ్వుతూ, ఏంటి నా మనసులో మాట నీకు వెంటనే చెప్పకుండా ఇన్ని రోజులకి చెప్పానని నాపైన అలిగావా, అందుకే ఏదేదో మాట్లాడుతున్నావు అని అంటుంటే, నేనేమీ మాట్లాడటం లేదు, నేను మీ ప్రేమని యాక్సెప్ట్ చేయాలని అనుకోవడం లేదు, I'm sorry అని అనగానే విరాస్ షాక్గా వసు వైపు చూస్తాడు. తర్వాత విరాస్ నార్మల్ అయ్యి వసు దగ్గరికి వెళ్ళి వెనుక నుండి వసుని హగ్ చేసుకుని వసు షోల్డర్పై తన పెదవులు నిలిపి, నాతో ఆడుకుంది చాలు వసు, నేను నీకు ప్రపోజ్ చేసినప్పుడు నీ కళ్ళల్లో సంతోషం చూడాలని ఎప్పటి నుండి అనుకుంటున్నానో తెలుసా, ప్లీజ్ ఇంకా ఈ గేమ్స్ ఆడకు అని వెంటనే వసుని తన వైపుకు తిప్పుకుని వసు చెంపలపైన తన చేతులను వేసి వసు నుదుటిన ముద్దు పెట్టుకుని వసు హెడ్కి తన హెడ్కి ఆనించి, నిజంగా నాకు తెలియకుండానే నాలో ఎంతలా చేరిపోయావో తెలుసా వసు, ఒకప్పుడు నేను వైష్ణవిని చాలా ప్రాణంగా ప్రేమించాను, కానీ ఒకానొక సందర్భంలో తనకంటే నిన్నే ఎక్కువగా ప్రేమిస్తున్నానని ఆ క్షణమే అనిపించింది. తర్వాత నుండి అది నిజమని నాకు కన్ఫర్మ్ అయ్యింది. నేను చిన్నప్పటి నుండి ఎటువంటి ప్రేమ లేకుండా పెరిగాను, కానీ ఒకసారి మనం పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు చిన్నప్పటి నుండి ఏ ప్రేమనైతే కోల్పోయావో ఆ ప్రేమ మొత్తం నీ జీవితాంతం నీ తోడుగా ఉండేటట్టు చేస్తాను వసు. నీ కంట్లో ఏ రోజు కూడా కన్నీళ్ళు రాకుండా చూసుకుంటానని ప్రామిస్ చేస్తున్నాను. ప్లీజ్ రా, మనం పెళ్లి చేసుకుందాం. నాకైతే ఈ క్షణమే నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది, ఈ క్షణమే నీతో జీవితం మొదలు పెట్టాలని ఉంది. నువ్వు ప్రతిసారి I love you Viraj sir అని చెప్తున్నా ప్రతిసారి కూడా నేను కూడా I love you too Vasu అని చెప్పాలని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ అప్పుడు కుదరలేదు. ఇప్పుడు నువ్వు నాకు I love you Viraj sir అని ప్రతిరోజు చెప్పకపోయినా ఈ విరాజ్ మాత్రం డైలీ నీకు I love you చెప్తూనే ఉంటాడు. అది జీవితాంతం కూడా. రేపన్న రోజు మనకి పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టినా కూడా నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ నువ్వే అవుతావు వసు, మనం పెళ్లి చేసుకుందాంరా అని విరాజ్ వసు కళ్ళల్లోకి చూస్తూ చెప్పగానే వసు కళ్ళల్లో కన్నీళ్ళాగవు. విరాజ్ వసు కన్నీళ్ళని తుడుస్తూ, ఇందాకే చెప్పాను కదా నీ కంట్లో ఎప్పటికీ కూడా కన్నీళ్ళు రాకుండా చూసుకుంటానని. ప్లీజ్ ఇప్పటి నుండి నీ కంట్లో అసలు కన్నీళ్ళు నేను చూడకూడదు, అర్థమైందా? I love you Vasu అని విరాజ్ వసుకి ఇంకా దగ్గరగా జరిగి వసు పెదవులని అందుకుంటాడు. హలో ఫ్రెండ్స్, నెక్స్ట్ పార్ట్లో మాత్రమే విరాజ్ కొంచెం బాధపడతాడు. తర్వాత నుండి విరాజ్కి నిజం తెలుస్తుంది. సో ప్రతి ఒక్కరూ టెన్షన్ పడకండి. విరాజ్ వసు మ్యారేజ్ అనేది ఇంకొక 3 డేస్ తర్వాత స్టార్ట్ అవుతుంది. అభి గొడవ కూడా త్వరలోనే క్లియర్ అయిపోతుంది. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.